హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే గోధుమ పిండితో హల్వా అనమాట. గోధుమ పిండి హల్వా చాలా సింపుల్గా అయిపోతుంది. మన ఇంట్లో చుట్టాలు ఎవరన్నా వచ్చినప్పుడు మనం స్వీట్ రెడీ చేయాలంటే ఏమి లేనప్పుడు ఈ గోధుమ పిండితో బెల్లంతో హెల్తీగా మనము హల్వా చేసి పెట్టవచ్చు అనమాట. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. దీని తయారీ విధానం చూసేయండి ఒకసారి. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కప్పుతో బెల్లం తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లు తీసుకోవాలి. మూడు కప్పులు నీళ్లు తీసుకొని మనం ఏం లేదు, బెల్లాన్ని కరిగించుకోవటమేనమాట. పాకమేమి రానవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. ఈ మూడు కప్పుల నీళ్లతో మనం బెల్లాన్ని కరిగించుకోవాలి కలుపుతూ. ఈ బెల్లం అంతా కరిగిపోయేదాకా మనం కరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు బెల్లం అంతా కరిగి నీళ్ళల్లో కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇది పక్కన పెట్టుకొని ఇంకో బాండీ పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి చూడండి ఎంత బాగుందో, పోసు పోసుగా. ఇది మనం ఇంట్లో చేసిన నెయ్యి అనమాట. మనం ఇంట్లోనే నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో ఉంది వీడియో, ఒకసారి చూసేయండి కావాలంటే. హోమ్ మేడ్ నెయ్యి అనమాట. దీంట్లో మనం జీడిపప్పు వేసుకొని వేయించుకుందాం. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. మీ దగ్గర నెయ్యి ఎక్కువ లేకపోతే కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకోండి. అది కూడా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి, వేరుశనగ నూనె వేసుకోకూడదు. ఇప్పుడు దీంట్లో జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు కొంచెం దోరగా వేయించుకుందాం. కొంచెం కలర్ మారితే చాలు, జీడిపప్పు తీసేసుకుందాం. మీరు కావాలంటే ఇంకా బాదం, పిస్తా అవి కూడా వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. చూసారుగా వేగిపోయింది, ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇవి బయటకు తీసుకున్నాక మనం దీంట్లో గోధుమ పిండి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ నేతిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వ వేసుకోండి, అదే ఉప్మా రవ్వ. అలానే ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఈ రెండింటిని మనం నేతిలో బాగా వేయించుకోవాలన్నమాట. మనం ఇలా కలుపుతూనే ఉండాలి దగ్గర నుంచొని, లేదంటే పాడైపోతుంది, మాడిపోయినట్టు అవుతుంది అనమాట. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మనకి ఇప్పుడు ఇలా గట్టిగా అయింది కదా, మనం కొంచెం కలుపుతూ ఉంటే మళ్ళీ జారుగా అవుతుంది అనమాట. గోధుమ పిండి రవ్వ పొడి పొడిలాటం తగ్గిపోయింది చూడండి, తేడా వచ్చింది. మనం మంచిగా గోధుమ పిండి రవ్వ వేయించుకుంటే నేతిలో మనం చేసే హల్వా చాలా రుచిగా ఉంటుంది అనమాట.
పచ్చివాసన అనేది లేకుండా చక్కగా నేతిలో వేగిపోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్నాక మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్నాం కదా బెల్లం నీళ్ళు, అవి దీంట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకోండి. మామూలు బెల్లం అయితే ఫిల్టర్ చేసుకోండి అండి, ఇది ఆర్గానిక్ బెల్లం కనుక ఫిల్టర్ చేయవసరం లేదు. కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మళ్ళీ ఇంకొంచెం వేసుకుందాం. ఇదంతా ఉండలు లేకుండా చక్కగా కలిసిపోవాలన్నమాట. మనం తీసుకున్న కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. కప్పు బెల్లం, మూడు కప్పుల నీళ్లు, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా రవ్వ, కప్పు గోధుమ పిండి అనమాట. ఇంకా ఉన్న నీళ్ళన్నీ కూడా వేసేసుకుందాం. నీళ్ళన్నీ వేసుకున్నాం కదా, మనం ఇలా కలుపుతూ ఉండాలి. మనకు లాస్ట్కి అయిపోయేలేక ఉండలంటూ ఉండవు, చక్కగా ఉండలన్నీ కూడా కరిగిపోతాయి. కానీ మనం ఇక్కడే నుంచొని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. అది కూడా తక్కువ మంట మీద చేసుకోండి. ఈ నీళ్ళన్నీ ఇనికిపోయి చక్కగా దగ్గరకు అయ్యి నెయ్యి పైకి తేలేదాకా మనం ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గరకైనాక దీంట్లో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మళ్ళీ ఇదంతా కూడా మళ్ళీ బాగా కలుపుదాం ఒకసారి. చాలా చాలా రుచిగా ఉంటుంది హల్వా. మనం దీన్ని ఇంకొక రెండు మూడు నిమిషాలు కలుపుతూనే ఉండాలన్నమాట బాగా. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ కట్టేసుకుందాం. నెయ్యి అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే ఈ హల్వా అన్నది చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూడండి, చక్కగా బాండీ నుంచి మొత్తం వచ్చేస్తుంది అనమాట, అంటుకోకుండా. ఇలా వచ్చినప్పుడు మనకి ఈ హల్వా అనేది, గోధుమ పిండి హల్వా అన్నది రెడీ అయినట్టే. ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ నేతిలో కొంచెం కలుపుతూ ఉడికించుకున్నాక స్టవ్ కట్టేసుకుందాం. పైకి తేలుతుంది చూసారు కదా, చక్కగా అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని ఒక గిన్నెకి తీసుకుందాం. ఇప్పుడు మనం గిన్నె లాంటిది కానీ మోల్డ్ లాంటిది కానీ తీసుకొని చక్కగా హల్వా అనేది దీంట్లో వేసేసుకుందాం.
ఏ ఇబ్బంది ఉండదు, చక్కగా పడిపోయిద్ది అనమాట బాండీలోది. ఇది ఇదంతా కూడా సమానంగా స్ప్రెడ్ చేసుకుందాం. మనమంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసినాక మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవటమేనమాట. నేనైతే జీడిపప్పు వేయించాను కదా, అవి వేసుకుంటాను. మీ దగ్గర ఏమున్నా వేసుకోండి, ఏం లేకపోయినా పర్లేదండి, చాలా బాగుంటుంది అనమాట హల్వా అనేది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడుతూ ఉండండి, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చూడండి, ఇలా దీన్ని కొంచెం సేపు చల్లగా అవనిద్దాం. హల్వా అనేది చల్లగా అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చాలా ఈజీగా వచ్చేస్తుందండి, మనమేమి కష్టపడ అవసరం లేదు. చూసారు కదా, చాలా సింపుల్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా తిరగ తిప్పుకొని నీట్గా ముక్కలు కట్ చేసుకోవటమేనమాట. చాలా కమ్మగా ఉంటుంది హల్వా. మీకు ఎంత పీసెస్ కావాలంటే అంత పీసెస్ కట్ చేసుకోండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈజీగా ఎవరన్నా మనకి ఇంటికి హఠాత్తుగా వచ్చినప్పుడు ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, నోటికి కూడా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతేకాదు హల్వా అనేది మనం చాలా రకాల హల్వా తినుంటాం. ఈసారి ఇలా మీరు కంపల్సరిగా ఈ గోధుమ పిండి హల్వా చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరిగా ట్రై చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.